హాయ్ మిత్రులారా, మన అందరికీ ఎలాన్ మస్క్ గురించి తెలుసు. కానీ ఈసారి ఆయన ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు. కేవలం 30 నిమిషాల్లో ఢిల్లీ నుండి అమెరికాకు ప్రయాణించొచ్చని చెబుతున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? దీని వెనుక ఉన్న సాంకేతికత మరియు ఇది మనందరి జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్పేస్ ఎక్స్ కొత్తగా డిజైన్ చేసిన స్టార్షిప్ రాకెట్ భూమి మీద ప్రయాణించినా అది అంతరిక్ష ప్రయాణం చేసినట్లే పనిచేస్తుంది. రాకెట్ను భూమి వాతావరణాన్ని తాకకుండా సబ్ ఆర్బిటల్ రీతిలో ప్రయాణించేలా రూపొందించారు. ఇది గంటకు 27,000 కిలోమీటర్స్ వేగంతో ప్రపంచంలోని ఏ ప్రదేశానికైనా ఒక గంటలో చేరగలదు. రాకెట్ మొదట భూమి మీద నుండి లాంచ్ అవుతుంది. అది సముద్రంపై ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్లాట్ఫారం మీద ల్యాండ్ అవుతుంది. ఇది విమాన ప్రయాణాన్ని పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. ఎందుకంటే విమానం గాల్లో మాత్రమే ప్రయాణిస్తే, రాకెట్ భూమి చుట్టూ స్పేస్లో ప్రయాణిస్తుంది. అసలు ఎందుకు ఇది అంత స్పెషల్ అంటావా? ప్రస్తుతం ప్రపంచంలోని ఎక్కువ ప్రయాణాలు 8 నుండి 20 గంటల సమయం పడుతాయి. అయితే earth to earth rocket travel ఈ సమయాన్ని 90% తగ్గిస్తుంది. ఢిల్లీ నుండి శాన్ ఫ్రాన్సిస్కో 30 నిమిషాల్లో, న్యూయార్క్ నుండి లండన్ 29 నిమిషాల్లో వెళ్ళవచ్చు. ఇది ఖచ్చితంగా ప్రయాణంలో ఒక విప్లవం. అయితే ఇక్కడ కొన్ని పెద్ద సవాళ్లు ఉన్నాయి. రాకెట్ ల్యాండింగ్ సమయాల్లో ప్రయాణికుల భద్రతకు పెద్ద ప్రాముఖ్యత ఉంది. ఎక్కువ రాకెట్ ప్రయాణాలు గ్లోబల్ వార్మింగ్ పెంచుతాయా అని కొన్ని సందేహాలు ఉన్నాయి. ఒక్కసారి ఇది విజయవంతమైతే మనందరి జీవితాల్లో మార్పులు చూస్తాం. కేవలం గంటలో రెండు ఖండాల మధ్య మీటింగ్లు చేయొచ్చు. భూమి మీద ఏ ప్రదేశమైనా తక్కువ సమయంలో చూడొచ్చు. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, మానవ పరిణామంలో ఒక కొత్త దశ. మావా, ఇలాంటి ప్రయాణం నిజంగా జరిగితే ఎలా ఉంటుంది? మనకు అందుబాటులోకి వస్తుందా? మిమ్మల్ని మీరు రాకెట్లో ఊహించుకోగలరా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.